దేవునికి స్తోత్రం కలుగునుగాక. అందరూ చెప్పండి హల్లెలూయా. ఇప్పటి వరకు దేవుణ్ణి మనము పాటల ద్వారా ఆయన్ని మహిమపరిచాము. మంచి పాటలు యవనస్తులు చక్కగా పాడుతూ ఉన్నారు. చాలా సంతోషంగా ఉంది. ఒకప్పుడు యవనస్తులు పిల్లలు ఇల్లు రావటానికి ఆదివారం అని ఇంకా ఆలస్యం చేసేవాళ్ళు. లేవటానికి పది అయ్యేది అనుకుంటా కదా, లేవటానికి పది అయ్యేది. అరే కొంచెం ఎర్లీగా లేస్తే బాగుండు కదా అనుకుంటా ఉండేవాళ్ళము. దేవుడు కృప చూపించాడు. చక్కగా ఒక బాధ్యతగా ఇవాళ ఆదివారం మనం ప్రార్థనకి వెళ్ళాలి, దేవుని మందిరాల్లో మనం గడపాలి అనేటువంటి చక్కటి ఆలోచనతో వాళ్ళు ఎర్లీగా లేస్తున్నారు. చక్కగా రెడీ అయ్యి వాళ్ళకి ఇచ్చినటువంటి తలంతని బట్టి దేవుణ్ణి దేవుని సేవలో వాడబడుతూ ఉన్నారు. అందుగాను దేవునికి ఎంతగానో కృతజ్ఞతాస్తుతులు అర్పిస్తూ ఉన్నాను. గతించినటువంటి వారం అంతా కూడా ఈ పోయిన ఆదివారం నుంచి ఈ ఆదివారం వరకు కూడా దేవుడు చక్కగా మనందరిని కూడా కాచి కాపాడి ఈ రీతిగా సజీవులట్లు నిలబెట్టి మరి దేవుని మందిరంలోకి తీసుకొచ్చి దేవుణ్ణి ప్రార్థించటానికి, ఆయన ఆరాధించటానికి, ఆయన మహిమపరచటానికి, దేవుని వాక్యాన్ని వినటానికి, ఆయన మాటలు వినిపింప చేయటానికి మీకు మాకు ఇచ్చినటువంటి సమయాన్ని బట్టి దేవునికి నా హృదయపూర్వక కృతజ్ఞతాస్తుతులు అర్పిస్తూ ఉన్నాను. కూడి వచ్చినటువంటి మీ అందరికీ, పెద్దలు, వృద్ధులు అందరూ కూడా, యవనస్తులు, మీ అందరూ కూడా ప్రభు యేసుక్రీస్తు వారి శ్రేష్టమైనటువంటి నామమును బట్టి మీ అందరికీ నా శుభాలను తెలియజేస్తూ ఉన్నాను. ఆలస్యం చేయకుండా మనం వాక్యంలోకి వెళ్ళిపోదాము. దేవుని మాటలు శక్తిగల మాటలు కాబట్టి దేవుని మాటలు మాత్రమే మనల్ని బ్రతికించేయి, జీవింపచేసే మాటలు. మన ఆత్మకు కావలసినటువంటి జీవాహారము దేవుని యొక్క మాటలే కాబట్టి శ్రద్ధ కలిగి దేవుని మందిరంలో కూర్చున్నటువంటి మనందరం కూడా ఆసక్తితో కనిపెట్టుకొని ఆయన మాటల్ని విందాం. ప్రభువా, ఈరోజు నాతో మాట్లాడయ్యా అని గనక నువ్వు ప్రార్థన పూర్వకంగా కూర్చొని విన్నట్లయితే ఖచ్చితంగా నీతో మాట్లాడటానికి ఆయన సిద్ధంగా ఉన్నాడు. అనేకమైనటువంటి విషయాల్ని నేను చెప్పటం జరుగుతూ ఉంది. సత్య సువార్తను ఉన్నది ఉన్నట్టుగా ప్రకటిస్తూ చాలా విషయాలు మీకు చెప్తా ఉన్నాను. మరి ఎంతవరకు మీరు గ్రహిస్తున్నారో తెలియదు కానీ చాలా విషయాలు చెప్తున్నాను. శ్రద్ధతో నా వైపు మీరు చూడగలిగితే పరిశుద్ధాత్మ దేవుడు మీకు సహాయం చేస్తాడు. అటు కృప మీ అందరికీ అనుగ్రహించునుగాక. ఆమేన్ చెప్పండి అందరూ. హల్లెలూయా. వాక్యంలోకి వెళ్దాము. సమూయేలు మొదటి గ్రంథము, సమూయేలు మొదటి సమూయేలు పన్నెండవ అధ్యాయము పద్నాలుగో వచనాన్ని ఈ దిన ధ్యానాంశంగా మనము ధ్యానించుకుందాం.
మైక్ తీసుకోమ్మా. మొదటి సమూయేలు గ్రంథము పన్నెండవ అధ్యాయము పద్నాలుగవ వచనాన్ని చదువుకుందాం. బైబిల్లో ఉన్న వాళ్ళందరూ తీసి అలా ఉందో లేదో వాక్యము సరి చూసుకోండి, లేని వాళ్ళు శ్రద్ధగా ఆలకిద్దాం.
మీరు యెహోవాయందు భయభక్తులు కలిగి
మీరు యెహోవా యందు భయభక్తులు కలిగి
ఆయన మాటను విని ఆయనను సేవించి ఆయన ఆజ్ఞను భంగము చేయక
ఆయన మాటలు విని ఆయనను సేవించి ఆయన ఆజ్ఞలను భంగము చేయక.
మీరును మిమ్మును ఏలు రాజును
ఇది అండర్లైన్ చేసుకోండి. మీరును మిమ్మల్ని లేలు రాజును
మీ దేవుడైన యెహోవాను అనుసరించిన ఎడల
మీ దేవుడైన యెహోవాను అనుసరించిన యెడల
మీకు క్షేమము కలుగును.
మీకు క్షేమము కలుగును. దేవుని స్తోత్రం చెప్పండి.
హల్లెలూయా.
ఈ మాట నాతో చెప్పండి. మీ దేవుడైన యెహోవాను అనుసరించుట వలన మీకు క్షేమము కలుగును.
మీ దేవుడైన యెహోవాను అనుసరించుట వలన మీకు క్షేమము కలుగును.
దేవుని స్తోత్రం కలుగును గాక.
హల్లెలూయా.
చాలామంది చెప్తా ఉంటారు, ఏమండి మాకు క్షేమము ఎలా దొరికిద్ది, ఎక్కడ దొరికిద్ది, క్షేమం ఎక్కడ దొరికిద్ది మాకు, మా జీవితాల్లో శాంతి ఎక్కడ దొరికిద్ది, నెమ్మది ఎక్కడ దొరికిద్ది, పరమార్థం ఎక్కడ దొరికిద్ది, భద్రత ఎక్కడ దొరికిద్ది అని చాలామంది అడుగుతూ ఉంటారు కదా. ఈ రోజుల్లో చాలామంది అడుగుతూ ఉంటే, ఈ రోజున ఈ ఉదయకాల సమయంలో ప్రభు మాట్లాడుతూ ఉన్నాడు. బైబిల్లో ఉన్నటువంటి మాట, మీకు క్షేమం కలగాలంటే ఎవరిని అనుసరించాలంట? యెహోవాను. మీరు యెహోవాను అనుసరించుట వలన మీకు క్షేమము కలుగును. ఇంకా మీరు ఎవరిని అనుసరించినప్పటికీ కూడా మీ జీవితాల క్షేమం కలగదు, అంత పెద్ద ప్రయోజనం ఏమి ఉండదు అన్న మాటని ఇక్కడ మనం చూసుకుంటా ఉన్నాము. అనుసరించుట, జాగ్రత్త పరిశీలించండి. అనుసరించుట అంటే ఫాలో, ఫాలో అవటం అంతే కదా. ఫాలో అవటం, అనుసరించటం. చాలామంది ఏదైనా అడ్రస్లు మిస్ అయినాయి అనుకోండి, అడ్రస్ తెలియట్లేదు అనుకోండి, కొంతమంది అడుగుతూ ఉంటాం, ఏమండి పలానా అడ్రస్ మాకు తెలియట్లేదండి, ఎక్కడ ఈ అడ్రస్ అంటే వాళ్ళు చెప్తారు, ఏమండి నన్ను ఫాలో అవ్వండి, నన్ను అనుసరించండి, మీకు చెప్తాను కదా అని వాళ్ళు తీసుకెళ్తూ ఉంటారు. ఒక్కొక్కసారి వాళ్ళు ఏం చేస్తారంటే తీసుకెళ్ళి ఏదో ఒక ప్రాంతంలోకి వెళ్ళిన తర్వాత ఏంటండి ఎక్కడని చెప్పేసి అన్నారు కదంటే, అదేనండి నాకు అర్థం అవ్వట్లేదు, ఇక్కడ వరకు అయితే నాకు తెలుసు కానీ ఇక్కడ నుంచి నాకు అర్థం అవ్వట్లేదు అని చెప్పేసి అర్ధంతరంగా అక్కడ వదిలేసి వెళ్ళిపోతారు. ఏది? వారిని అనుసరించటం వలన.
కొంతమంది కొన్ని అడ్రస్లకు వెళ్ళటానికి గూగుల్ మ్యాప్ను ఉపయోగిస్తూ ఉంటారు కదా. ఈ రోజున టెక్నాలజీ పెరిగింది కాబట్టి ఈ గూగుల్ మ్యాప్ను మనం ఏ ప్రాంతానికి వెళ్ళాలో ఆ ప్రాంతానికి నొక్కితే కొంతమంది షార్ట్ కట్లు ఎంచుకుంటారు. షార్ట్ కట్లో నేను పలానా ప్రాంతానికి వెళ్ళాలి అని గూగుల్ని అడిగితే మ్యాప్ చూపించిద్ది. ఆ మ్యాప్ అనుసరించుకుంటూ వెళ్తున్నాం అనుకో, ఒక్కొక్కసారి ఏం చేసింది తెలుసా, గూగుల్ కూడా ఎక్కడో ఒక సందుల్లోకి తీసుకెళ్ళిపోయి అక్కడ వదిలేస్తుంది. అక్కడ నుంచి ముందుకెళ్తా ఇంక దారి ఉండదు. ఒక కారు కారు కనుక చూసుకున్నట్లయితే చిన్న చిన్న సందుల్లోకి తీసుకెళ్ళిపోయి అక్కడ ఆఫ్ చేసేస్తుంది. ఇంక కారు ముందుకెళ్తానికి వీలుండదు. అంటే మనుషులను అనుసరించుట వలన, లేదంటే వేరొకటి మరొకటి నీ జీవితాల్లో అనుసరించుట వలన నీకు క్షేమం కలుగుతుందా అంటే బైబిల్ సెలవిస్తుంది, కానే కాదు. బహుశా నువ్వు మనుషులను అనుసరించటం వల్ల, మరొకరిని అనుసరించటం వల్ల వాళ్ళు నీ జీవితాన్ని భద్రత లేనటువంటి దానిలోకి నెట్టేస్తారు, భయంకరమైనటువంటి పరిస్థితుల్లోకి నెట్టేస్తారు, దిక్కు దశ లేనటువంటి ఆ ప్రాంతంలోకి నెట్టేసి నిన్ను వదిలేసి వెళ్ళిపోవచ్చు. అయితే ఇక్కడ మనుషులను అనుసరించుట వలన నీ జీవితంలో మేలు ప్రయోజనం అనేది రాదు. మరి ఎలా వస్తుందంటే, మీరు యెహోవాను అనుసరించుట వలన మీకు క్షేమము కలుగును. బహుశా నువ్వు అడ్రస్ కోసమో మరొకటి కోసం మరొకటి కోసమో నువ్వు పక్కదో పడిపోయావేమో, లేదంటే ఒక ఒక సమస్యను కొని తెచ్చుకున్నావేమో. దాని గురించి అయితే బైబిలు మాట్లాడతలేదు. కానీ నిజ జీవితంలో నువ్వు ఎవరిని అనుసరించుతున్నావు, నిజ జీవితంలో నువ్వు ఎవరిని ఫాలో అవుతున్నావు, ఇది ప్రశ్నించుకోవాలి. ఎవరినైతే అనుసరించాలో వారిని అనుసరించకపోవటం వలన, ఎవరినైతే నువ్వు అనుసరించవద్దు అని దేవుడు చెప్పాడో వాళ్ళని నువ్వు అనుసరించటం వలన నీ జీవితంలో ప్రతికూల పరిస్థితులు వస్తూ ఉంటాయి, నెమ్మది లేనటువంటి పరిస్థితులు వస్తూ ఉంటాయి, భయంకరమైనటువంటి సమస్యలు నీ చుట్టూ తెచ్చుకుంటూ ఉంటావు. ఎవరిని ఫాలో అవ్వాలి అంటే నువ్వు దేవుణ్ణి మాత్రమే నువ్వు అనుసరించాలా ఖచ్చితంగా చెప్తుంది. వాస్తవంగా ఇక్కడ ఉన్నటువంటి సంఘటన ఏంటంటే, ఇశ్రాయేల్ ప్రజల్ని ఉద్దేశించి సమూయేలు ప్రవక్త చెప్తున్నటువంటి మాట, మీరు అప్పటికి రాజు కావాలని చెప్పేసి ఇజ్రాయెల్ ప్రజలు అడిగారు. చుట్టూ ఉన్నటువంటి వారిని అందరినీ చూశారు వాళ్ళు. చుట్టూ అన్ని దేశాల్లో రాజులు ఉన్నారు, మాకు రాజు లేడు, కాబట్టి మాకు రాజు కావాలా అని పట్టుబట్టేశారు.
మాకు రాజు కావాలని చెప్పేసి అడిగినప్పుడు స్వయంగా దేవుడే అప్పటికి రాజుగా సౌలుని అభిషేకించటానికి రెడీ అయిపోయాడు. స్వయంగా దేవుడు చెప్తున్నటువంటి మాట ఏంటంటే, మీరు రాజు కావాలంటున్నారు, ఇప్పుడు వరకు మీ మధ్య నేను నివసించి, మీతో నేను నివసించి మీకు న్యాయం తీరుస్తూ ఎన్ని ఇబ్బందులు వచ్చినా ఎన్ని సమస్యలు వచ్చినా వాటన్నిటిలో నుండి మిమ్మల్ని భద్రపరుస్తూ, కోడి తన రెక్కల చోటను ఏ విధంగా అయితే భద్రపరుస్తూ ఆ విధంగా భద్రపరుస్తూ మిమ్మల్ని ఇప్పటి వరకు నడిపించానే, ఇప్పుడు నన్ను వదిలేసి నా మీద నమ్మకం ఉంచాల్సినటువంటి ఈ పరిస్థితుల్లో నన్ను పక్కన పెట్టేసి మీరు రాజును అడుగుతున్నారు కాబట్టి ఇస్తా, మీ ఇష్టాన్ని మీ ఇష్టం మీ ఇష్టమైంది కాబట్టి ఇస్తా, నా ఇష్టం కాదు. దేవుడు చెప్తున్నాడు, నా ఇష్టం కాదు, నా ఇష్టమైతే రాజుని ఇవ్వటం నాకు ఇష్టం లేదు, మీ ఇష్టం కనుక మీరు అడుగుతున్నారు కాబట్టి నేను రాజునిస్తా. అయితే దానికి కావాల్సినటువంటి పర్యవసానాలు ఏవైతే ఉంటాయో ముందు ముందు వాటిని మీరే భరించాల. రాజుని ఏర్పాటు చేస్తే, మీకు రాజునిస్తే రాజు వల్ల మీకు వచ్చేటువంటి ఇబ్బందులు ఏ విధంగా ఉంటాయో దేవుడు చక్కగా చెప్పాడు. దాని నుండి వచ్చేటువంటి పర్యవసానాలు కూడా చెప్పాడు. ఇలా ఉంటుంది, మీరు ఇబ్బంది పడతారు రాజుని కనుక మీకు ఇస్తే అని ప్రభు చెప్తాడు. కూడా చూడండి, కొన్ని కొన్నిసార్లు మన ఇష్టాన్ని నెరవేర్చుకోవాలని ఈ లోక సంబంధంగా చాలామంది తమ తమ ఇష్టాలు నెరవేర్చుకోవటానికి తమకు నచ్చినటువంటి నిర్ణయాలు, సొంత నిర్ణయాలు తీసేసుకొని అవి తీసుకొచ్చేసి, చూడండి యవనస్తులు పిల్లలు కొంతమంది ఉంటారు, ఈయనే ఇతనే నాకు కావాలి, ఇతనే నన్ను నడిపించేవాడు, ఇతను నమ్ముకుంటేనే నేను వెలిగింపబడతాను, నా జీవితాన్ని వెలిగిస్తాడు, మంచి జీవితాన్ని ఇస్తాడు అని స్త్రీలు, యవన స్త్రీలు పురుషులను చూసి చెప్తూ ఉంటారు. పురుషులు వారు తీసుకున్నటువంటి నిర్ణయాలు, ఈ అమ్మాయి అయితేనే నాకు బాగుంటుంది, ఈ అమ్మాయి అయితేనే నా జీవితంలోకి వస్తే నేను సంతోషంగా ఉంటాను, ఇక ఆ అమ్మాయే నా జీవితం, ఆ అమ్మాయే నాకు అన్నట్టుగా తమ జీవితాల్లో తమకు వచ్చినటువంటి ఆలోచన ప్రకారం నిర్ణయాలు తీసుకొని దేవుని సన్నిధిలోకి వచ్చి, ప్రభువా నాకు పర్మిషన్ ఇవ్వా, దీన్ని ముందుకు కొనసాగించవా అని దేవుని అడుగుతారు. దేవుని ఇష్టాన్ని పక్కన పెట్టేసేసి మన ఇష్టాన్ని నెరవేర్చుకోవటానికి దేవుని సన్నిధిలోకి వచ్చి ప్రభుని అడగటం మాత్రమే కాదు, కానీ పాస్టర్ గారి దగ్గరికి వచ్చేసి, పాస్టర్ గారు ప్రార్థన చేసేయండి, అమ్మ దేవుణ్ణి అడిగావా? కాదండి, నాకు నచ్చింది, నేను నిర్ణయం తీసేసుకున్నాను అని పదే పదే సార్లు అడగటం వల్ల దేవుడు ఏం చేస్తాడు తెలుసా? దేవునికి ఇష్టం లేకపోయినా నీకు ఇచ్చేస్తాడు.
నువ్వు దాని మీద నిలబడావు, నాకు కావాలి అని అడుగుతున్నావు కాబట్టి, నాకు అదే కావాలని కూర్చున్నావు కాబట్టి దేవుడు ఖచ్చితంగా ఇస్తాడు. కానీ దాని నుంచి ముందు ముందు రోజుల్లో వచ్చేటువంటి ఇబ్బందులు, దాని పర్యవసానాలు నువ్వే ఎదుర్కోవాలా. అది దేవుడు చెప్తున్నటువంటి మాట. ఇశ్రాయేల్ ప్రజలు కూడా దేవుడు అదే చెప్పాడు, రాజును అడిగారు కాబట్టి నాకు ఇష్టం లేకపోయినా మీరు అడుగుతున్నారు కాబట్టి మీకు ఇస్తా, కానీ రాజు వల్ల మీకు ఇబ్బందులు వస్తాయి, ఇలాంటి పరిస్థితులు వస్తాయి అంటే వాళ్ళు ఏమన్నారు తెలుసా? ఏం పర్వాలేదండి, మాకు రాజు కావాల్సిందే, మేము నిర్ణయం తీసేసుకున్నాం, ఈ నిర్ణయం నుంచి మేము తగ్గేది లేదు, మాకు కావాల్సిందే, ఇస్తారా లేదన్నట్టుగా పట్టుబట్టి ఏదైనా ఉంటే అడ్జస్ట్మెంట్, నువ్వే అడ్జస్ట్మెంట్ అయిపో ప్రభా, మాకైతే రాజు కావాలని కూర్చున్నారు. అప్పుడు అలాంటి సందర్భంలో సమూయేలు ప్రవక్త ఇశ్రాయేల్ ప్రజలందరిని కూర్చోబెట్టాడు. ఇశ్రాయేల్ ప్రజలందరూ కూర్చోపెట్టి ఈ మాట చెప్తా ఉన్నాడు. దేవుడు ఏదైతే చెప్పమన్నాడో ఆ మాట చెప్తున్నాను. ఇప్పుడు వరకు మీ అందరికీ న్యాయం తీర్చాను. ఒక ప్రవక్తగా దేవుడు చెప్పమన్నటువంటి మాటను, ప్రతి మాటను మీ ముందు తీసుకొచ్చాను. మీ నుంచి నేను ఏమీ ఆశించలేదు, మీ నుంచి నేనేం పొందుకోలేదు. అయితే మీకు రాజు కావాలని అడుగుతున్నారు కాబట్టి రాజునివ్వటానికి దేవుడు ఇష్ట మీ ఇష్టాన్ని నెరవేర్చడానికి దేవుడు ముందుకు వచ్చాడు. అయితే మీరైనా మీ రాజు అయినా ఒక మాట గుర్తుంచుకొని యెహోవాను అనుసరించకుండా మీరు వేరొకరిని అనుసరించడం వల్ల మీ జీవితాలు ఏమొస్తాయి తెలుసా? క్షేమం రాదు. మీరైనను మీ రాజైనను ఎవరిని అనుసరించాలి? యెహోవాను అనుసరించుట వలన మీకు క్షేమము కలుగుతుంది. అలా కాకుండా మీ ఇష్టానుసారంగా మీరు ప్రవర్తించినా, మీకు నచ్చినట్లుగా మీరు దేవుని పక్కన పెట్టేసి వెళ్ళినా మీ జీవితాల్లో నష్టాలు వస్తాయి, కష్టాలు కొని తెచ్చుకుంటారు. శత్రువు మీ మీద జయాన్ని పొందుతాడు. కాబట్టి జాగ్రత్త అన్నట్టుగా సమూయేలు ఉన్నది ఉన్నట్టుగా చెప్పేశాడు. అంటే నిర్మోహమాటంగా, ఇంకెలాంటి ఏ కోస లేకోకుండా, దాపరికం లేకుండా సమూయేలు ప్రవక్త చెప్పేశాడు ఉన్నది ఉన్నట్టు. నిజమైనటువంటి దేవుని యొక్క దాసుని లక్షణం ఏంటో తెలుసా? నిజమైనటువంటి దైవజనుడి లక్షణం ఏంటో తెలుసా? ఉన్నది ఉన్నట్టు చెప్పటమే మొహం ముందు. ఒక్కొక్కసారి కొంచెం వాళ్ళకి నొప్పి కలిగించవచ్చు, ఇబ్బంది కలిగించవచ్చు, వాళ్ళని గాయపరచవచ్చు, అయినా పర్వాలా, సత్యాన్ని మరుగుపరచకూడదు, ఉన్నది ఉన్నట్టుగానే ప్రకటించాలా. మీరిచ్చేటువంటి డబ్బుల కోసమో, నువ్విచ్చేటువంటి కానుకల కోసమో, నువ్విచ్చేటువంటి దశంభాగాల కోసమో, నువ్వు పెట్టేటువంటి భోజనం కోసమో సత్యాన్ని పక్కన పెట్టేసి ఏయో నాలుగు మాటలు చెప్పి వెళ్ళిపోయేవాడు దేవుని దాసుడు కాదు, నిజమైనటువంటి దైవజనుడు కానీ కాదు. ఉన్నది ఉన్నట్టుగా ప్రకటించాల.
నేను దేవుని సేవకు వచ్చినప్పుడు నేను తీసుకున్నటువంటి నిర్ణయం అదే. చాలామందిని గాయపరుస్తుంది నేను చెప్పే మాటలు, మొహం ముందే చెప్పేస్తా. ఏదో అమృతాంజనం రాసేసి, జెండు బాము రాసేసి, పోద్దులేమో తలనొప్పి అని చెప్పేసి, లోపల ఉన్నటువంటి రోగం ఒకటైతే పైన ఏదో రాసేసి పోద్దులని చెప్పి వాడిగా నేను రాలా. ఉన్నది ఉన్నట్టుగా ప్రకటి. చాలామంది నా మీద కోపాలు కూడా ఉన్నాయి ఈ రోజున. మొన్న ఒక యవనస్తురాల్ని గద్దిస్తే నన్ను చాలా తిట్టేసింది. మనసులో చాలా తిట్టుకొని ఉంటుంది. మంచిదే.